హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సినీ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం, ఇక గొప్ప హీరోయిన్ కన్నుమూత అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక బాలీవుడ్ ఇండస్ట్రీకి దిష్టి తగిలిందేమో, లేకుంటే గతంలో ఎన్నడూ లేని విధంగా జరుగుతోంది. 1-2 రోజుల గ్యాప్తో ఒక్కొక్కరు మరణిస్తున్నారు. కారణాలు ఏవైనా కానీ ఇలా వరుసగా చనిపోతున్నారని బాలీవుడ్ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే చాలామంది మరణించారు. ఒక ఘటన మరవక ముందే మరో ఘటన జరుగుతుంది. తాజాగా మరొకరు మృత్యువు ఒడిలోకి చేరుకున్నారు. ఇక బాలీవుడ్ ప్రముఖ నటి మోడల్ షేఫాలి జరీవాలా కన్నుమూశారు. గుండెపోటుతో ఆమె తుది శ్వాస విడిచారు. ఇక కాంటాలాగా వంటి మ్యూజిక్ వీడియోలతో బాగా పాపులర్ అయ్యారు. నటిగా బాలీవుడ్లో వరుస సీరియళ్లలో నటించింది. అలాగే బుల్లితెర టాప్ రియాలిటీ షో బిగ్ బాస్లో సందడి చేసింది. ఇక ఆమె మరణ వార్త ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. పలువురు ప్రముఖులు ఆమె మృతి పట్ల సంతాపం తెలుపుతున్నారు. ఆమె అంత్యక్రియలు నేడు ముంబైలో ఘనంగా జరిగే అవకాశాలైతే ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ఇండస్ట్రీలో పెద్దలు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి.